నమస్కారం, ACT9 news స్వాగతం. Peddapalli District Godavarikhani పట్టణంలోని Ramagundam కార్పొరేషన్ కార్యాలయం ఎదుట మంగళవారం సింగరేణి వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్తో పాటు జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీ, సింగరేణి జీఎం లలిత్ కుమార్, అధికారులు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి ఆధ్వర్యంలో 4 లక్షల మొక్కలను నాటుతున్నామన్నారు. నగర సుందరీకరణలో భాగంగా రోడ్లు, డ్రైనేజీలు, లైటింగ్స్, పారిశుద్ధ్యంపై అధికారులు దృష్టి సారించారని పేర్కొన్నారు. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో కోటి రూపాయల ఖర్చుతో మొక్కలను నాటుతున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఆవరణలో మొక్కలు నాటాలని, మొక్కలు నాటి కాలుష్యాన్ని తగ్గించాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
వనమహోత్సవ కార్యక్రమం ఈరోజు సింగరేణి ఆధ్వర్యంలో నిన్న హైదరాబాద్లో సంబంధిత అధికారులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం జిఎం గారు 3.5 లక్షలు అంటా ఉన్నారు. నేను 4 లక్షల మొక్కలు Godavarikhaniలో చుట్టుపక్కల నగరం మొత్తం కూడా ఈసారి మున్సిపల్ సంబంధించిన మా అధికారుల మహిళా గ్రూపులను కూడా భాగస్వామ్యం చేసి చెట్లు పెట్టే కార్యక్రమంలో మీరు మనమందరం కావాలి. ఈ ప్రాంతంలో పొల్యూషన్ని కంట్రోల్ చేయడానికి ఒకే ఒక బ్రహ్మాయుధం పచ్చదనాన్ని పెంచడం. ఖచ్చితంగా పచ్చదనాన్ని పెంచుదాం. పొల్యూషన్ తరిమికొట్టే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. మేమే ఇండ్ల ముందు కూడా పచ్చటి మంచి చెట్లు పెట్టుకునే కార్యక్రమం కూడా చేయాలని చెప్పి అందరికి పిలుపునిస్తూ, అదే మాదిరిగా సుందరీకరణలో భాగంగా ఈరోజు రోడ్లు, డ్రైనేజ్లు, లైట్లు అభివృద్ధితో పాటు శానిటేషన్ని మున్సిపల్ బ్రహ్మాండంగా నిర్వహిస్తూ కొత్తగా లైట్లు, దాంతోపాటు సింగరేణి ఈరోజు కోటి రూపాయల ఖర్చుతో సుమారు మధ్యలో డివైడర్స్ మధ్యలో వచ్చేటువంటి 600 మొక్కలు, 8 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మొక్కలు, అదే మాదిరిగా ప్రత్యేకంగా పూణే నుంచి బోగెన్విల్లా 360 రోజులు నిరంతరం పూలు వచ్చేటువంటి రకరకాల పూలు పెట్టేటువంటివి, దాంతోపాటు అటుపక్క ఇటుపక్క కూడా ఎటువైపు సర్వీస్ రోడ్లలో బ్రహ్మాండంగా చెట్లు పెడుతూ సుమారుగా 18,000 మొక్కలు కేవలం బ్యూటిఫికేషన్ విషయంలో పెడతా ఉన్నాం. కోటి రూపాయల ఖర్చుతో సింగరేణిని అభినందిస్తూ, ఇది సింగరేణి నగరం, కోటి రూపాయలు కాదు 1000 కోట్లు కూడా పెట్టడానికి సిద్ధంగా ఉండాలి. ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. త్వరలో అద్భుతంగా అత్యద్భుతంగా Telangana లో ఒక మంచి నగరంగా Godavarikhani చూడబోతామన్న విషయాన్ని మీరు ఈరోజు గమనిస్తూ ఉన్నారు.